So hello guys, welcome back to my YouTube channel. మనమైతే అరగడికి వచ్చినాం. ఇప్పుడు తాగుతానికి అయితే నీళ్ళు లేవు, ఆకలి అవుతుంది. చూస్తున్నా ట్రాక్టర్ ఇక్కడ పెట్టి అయితే మనమైతే అన్నం తిన వెళ్తున్నాం. గంగ అయితే అటు ముంగట ఉన్నదట, చూపిస్తాం ఈ గంగ ఎంత పెద్దగా ఉంటుందో.
దొరకవు.
మనమైతే లోన్ వెళ్ళి అవతల సెడెంగ్ అనే ఊరికైతే వచ్చేసినాం. సెడెంగో బిడెంగో మనకైతే తెలియదు, అంత సరిగ్గా చూడలేదు. సరే గంగకైతే అన్నం తిన వెళ్తున్నాం.
రానే వచ్చిన
చూడొచ్చు గంగ అయితే కనిపిస్తుంది, మామూలు పెద్దగా లేదు. నాకు ముందే తెలిసింటే అయితే మనకైతే చేపలు అయితే ఇంట్రెస్ట్ మస్తున్నది. ఇట్లా గంగున అని తెలిస్తేనే ముందే చేపలు గీపలు పట్టడానికి మనకు దానికి సంబంధించిన గాలాలు గిలాలన్నీ పట్టుకొచ్చుకుంటున్నాయి. ఈ సీజన్లో ఫస్ట్ రేగి పండ్లు చూపిస్తాం మీకు. అన్నం తిన్నాక రేగి పండ్లు ఎలా ఉంటాయో. తల్లాడి తెంపుకుంటాడు, దగ్గర ఉన్నది బాబాయ్ పట్టు.
చెప్పలే అక్కడ పడ్డది.
చూడొచ్చు రేగి పండు ఎంత పెద్దగా ఉన్నది ఇక్కడనే. తిందుడు ఎట్లున్నదా ఎట్లున్నది బాబాయ్?
పుల్లగా ఉన్నదా?
పుల్లగా ఉన్నదా? చూడొచ్చు పుల్లగా ఉన్నదట. అది మనం అయితే ముట్టనే ముట్టద్దు. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇంత పెద్ద వాగు గంగను నేనైతే ఫస్ట్ టైం చూస్తాను దీన్ని. ఇటువంటి గంగను ఎప్పుడు చూడలేదు. ఇట్లా పక్కా మొసళ్ళు ఉంటాయి. ఇలాంటి జాగాలు అయితే మీరు దూరం నుంచి చూడండి, దగ్గరికి వెళ్ళకండి. మనమైతే తినడానికైతే ఇటైతే వెళ్తున్నాం గంగకు. నీళ్ళు లేవు, క్యాన్ తెచ్చుకోవాలి. మనమైతే వచ్చేసినాం గంగ ఒకటి.
తక్కువ లోతు లేదు మరి ఆడికి నీళ్ళు.
సూపర్ దిగి తినచ్చు ఇక్కడ నీళ్ళు.
ఊరిని ఆ కింద దిగేటట్లేదుగా.
ఇక్కడైతే అన్నం తినేటట్టు లేదు, జాగ మొత్తం బురద బురద ఉన్నాయి నీళ్ళు. మీరైతే జాగ్రత్త వహించండి. ఇలాంటి పెద్ద పెద్ద గంగల పక్కన అయితే వెళ్ళకండి. ఈ గై గడ్డలు ఏం దాక్కుంటుంది తెలియదు. పులి ఉండొచ్చు, పంది ఉండొచ్చు, మొసళ్ళు ఉండొచ్చు, పాములు ఉండొచ్చు. అందుకనే జాగ్రత్త వహించి దూరం చే ఉండండి, ఇలాంటి దగ్గరికి వెళ్ళకండి. ఇంతటితో ఈ బ్లాగ్ అయితే ముగిస్తున్నా. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరైతే జాగ్రత్త ఉండండి ఫ్రెండ్స్. Bye friends.